హాయ్. కొన్ని కొన్ని విషయాలని వింటున్నప్పుడు వాటిలో ఉన్న ఔచిత్యం తెలియటమే కాకుండా ఈ విధంగా బాగుండాలి అని అనిపిస్తూ ఉంటుంది. అందులో భాగంగా ఈ మంచి ముచ్చట మీకోసం. ఒక సంత జరుగుతోంది. ఆ సంతలో వివిధ ప్రాంతాలకి సంబంధించిన చిన్న చితగా వర్తకులు తమ తమ సరుకుల్ని అమ్ముకోవటం కోసం వస్తూ ఉన్నారు. అదే సంతలో ఒక చోట ఒక బోయవాడు రెండు రామ చిలకల్ని అమ్మటం ప్రారంభించాడు. ఆ చిలకలు ఎలా ఉన్నాయి? పచ్చగా ఎర్రటి ముక్కుతో చూపర్లను ఆకర్షించే విధంగా ఉన్నాయి. ఎవరికి వాళ్ళు అబ్బురపడుతున్నారు, అబ్బాయి ఎంత అందంగా ఉన్నాయిరా ఈ చిలకలు అని. కొనటానికి ముందుకు వస్తున్నారు, అడుగుతున్నారు ఏమయ్యా ఎంత అని. అప్పుడు ఆ బోయేవాడు, అయ్యా ఈ చిలక పదివేలు, ఈ చిలక రూపాయి. ఇదేమిటి ఈ పదివేలు ఏమిటి, అది రూపాయి అంటే అది అంతే అనని బోయేవాడు అనటం, చాలామంది ఈ రూపాయి చిలకను కొనటం కోసమే ఎగబడుతున్నప్పటికీ కూడా ఆ బోయేవాడు ఒకటే చెబుతున్నాడు, అయ్యా ఈ పదివేల చిలకను కొంటేనే రూపాయి చిలక కూడా. ఈ పిసలాటకం ఎవరికి అర్థం కావట్లే, ఇదేమిట్రా ఈ బోయేవాడి మధ్య ఏమైనా భ్రమించిందా అని అనుకుంటున్నారు. ఎవరికి వాళ్ళు వెనక్కి అడుగులు వేస్తూ ఉన్నారు. ఒకళ్ళిద్దరూ పదివేల రూపాయల చిలకను కొనటానికి వచ్చినప్పటికీ కూడా రూపాయి చిలకను కూడా కొనాలనేటువంటి షరతుతో బేరాలు వేగంగా సాగట్లా చూస్తున్నారు, పోతున్నారు. కానీ బోయవాడి యొక్క ముఖంలో ఎటువంటి నిరాశ, నిస్పృహ లేదు. ఖచ్చితంగా నేను అమ్మగలను ఈ రెండింటిని అనేటువంటి విశ్వాసంతో ఉన్నాడు. ఆ రోజు ఆ సాయంత్రం ఆ దేశ రాజుగారు మారువేషంలో ప్రయాణం చేస్తున్నాడు. ఆ ప్రాంతాల్లో ఒక చిన్న గుంపు కనిపించేటప్పటికి తన అనుచరుని పిలిచి ఏం జరుగుతుందో చూసి రమ్మన్నాడు. అనుచరులు వెళ్ళి చూశారయ్యా అక్కడ చిలకల వ్యాపారం జరుగుతుంది, ఇది ఇది విషయం అని. రాజుగారు కూడా ఆశ్చర్యపడ్డాడు. అయినా రాజుగారే కదా, ఆయనకి డబ్బు కొదమే ఉంటుంది, రెండు చిలకలను కొని కొని తీసుకురమ్మన్నాడు. అనుచరులు రెండు చిలకలను కొన్నారు, తీసుకొచ్చారు. చూడంగానే ఆయన కూడా ఆశ్చర్యపడ్డాడు, అబ్బా ఎంత అందంగా ఉన్నాయి, ఎంత అందంగా ఉన్నాయి అని ఆయన అనుకున్నాడు. తన యొక్క రాజ్యానికి తిరిగి వెళ్ళిన తన అంతఃపురంలో తన శయన మందిరంలో పదివేల రూపాయల చిలకను కట్టమన్నాడు. ఆ రోజు రాత్రి పదివేల రూపాయల చిలకని తన శయన మందిరంలో కట్టమని ఆజ్ఞాపించిన తర్వాత ఇక ఆయన గాఢ నిద్రలోకి వెళ్ళిపోయాడు. ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే, కష్టపడే వ్యక్తులకి ఆకలి అనేది ఉంటుంది కానీ దాని రుచి పెద్దగా తెలియదు, తినేస్తారంతే, అంతే తృప్తిగా. అదేవిధంగా నిద్రకి సుఖం తెలియదు. ఇది కష్టపడే తత్వం ఉన్నటువంటి వ్యక్తులు. రాజుగారు కూడా అదే కోవ, గాఢ నిద్రలోకి వెళ్ళాడు. కొద్ది సమయం తర్వాత ఆయన చెవిలోకి మృదు మధురమైన మాటలు వినిపిస్తూ ఉన్నాయి. శుభోదయం, శుభోదయం, తెల్ల తెల్లవారుతోంది, హాయిగా ఆనందంగా ఉత్సాహంగా లేవండి, ఈరోజు మీకు అన్నీ శుభాలే. ఏమిట్రా ఇంత చక్కటి మాటలు వినిపిస్తున్నాయి, నేను ఎప్పుడూ వెళ్ళలేదే ఇంత మృదు మధురమైనటువంటి మాటలని చూస్తే ఆ పలుకులన్నీ కూడా చిలక నోట్లో నుంచి వస్తూ ఉన్నాయి. చిరునవ్వు నవ్వులుకుంటూ నిద్ర లేచాడు. మహా ఉత్సాహంగా ఉన్నాడు. ఆ రోజున ఆ రాజుగారు అనుకున్న కార్యక్రమాలని దిగ్విజయంగా పూర్తి చేయటమే కాకుండా అనుకోని కార్యక్రమాలు కూడా దిగ్విజయంగా పూర్తి చేసి మహా ఉత్సాహంగా తిరిగి అంతఃపురంలోకి ప్రవేశించాడు. ఆ రోజు రాత్రి తన అనుచరుని పిలిచి, అరే రూపాయి చిలకను కట్టండి అన్నాడు. సరే అన్నారు వాళ్ళు. సరే రాజుగారు తిరిగి నిద్రలోకి వెళ్ళిపోయాడు. గాఢ నిద్రలో ఉండంగా ఒక సమయంలో కర్ణ కఠోరంగా కొన్ని మాటలు వినిపించి ఉన్నాయి. బారెడు పొద్దెక్కెట్టుంది బండ వెధవ నిద్రలే, బారెడు పొద్దెక్కెట్టున్నది బండ వెధవ నిద్రలే. ఆ మాటలు విన్న వెంటనే రాజుగారి ముఖం కోపంతో జీవనిచ్చింది. ఏమిట్రా ఈ మాటలని ఆ రూపాయి చిలక నోట్లోంచి వస్తుంది. విపరీతమైనటువంటి ఆవేశానికి లోనైనటువంటి ఆ రాజుగారు తన అనుచరుని పిలిచి, ఎవరు ఈ చిలకలు అమ్మిన వాడిని వాడిని పెడరెక్కలు విరిచి లాక్కురండి అన్నాడు. వెంటనే వాళ్ళు ఏం చేశారు, గబ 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 ఏం జరిగిందో తెలియక ఆందోళన పడుతూ మొత్తానికి ఆ చిలకలు అమ్మిన వాడిని పట్టుకొచ్చారు. ఏమిరా ఏమిటిది అన్నాడు. అనగానే, అయ్యా చిన్న విషయం, ఈ పదివేల రూపాయి చిలుకని ఒక సంస్కారవంతమైనటువంటి కుటుంబం పెంచింది. ఈ రూపాయి చిలుక ఒక కుసంస్కారం కలిగిన కుటుంబం పెంచింది. ఈ రెండింటికి తేడా అదే. వినటానికి ఇది ఒక కథ కావచ్చు, ఇది ఒక జీవితం, ఇది ఒక వాస్తవం. ఎంత పెట్టి పెంచామనేది కాదు, ఎంత నేర్పి పెంచామనేది నేడు ప్రతి తల్లిదండ్రి కూడా తమ పిల్లల గురించి ఆలోచించాలి.
మనిషి యొక్క తీరు తెన్నులు, ఒక యాటిట్యూడ్ డెవలప్ అవ్వాలి అని అంటే పాజిటివ్గా యాప్టిట్యూడ్, అంతర్లీనంగా మంచి భావాలు, మంచి అభిరుచులు, మంచి ఆకాంక్షలు పెరగాల్సినటువంటి అవసరం ఉంటుంది. అది ఖచ్చితంగా చిన్నతనం నుంచి నేర్పి పెంచాల్సినటువంటి బాధ్యత తల్లిదండ్రులది. మా పిల్లల కోసం ఎన్నెన్నో త్యాగాలు చేస్తున్నాము అనేటువంటి ఒక మాటను పక్కకు పెట్టండి. డబ్బుతో కొనలేనిది, వెల కట్టలేనిది ఒకే ఒకటి ఏమిటి? విలువలతో పెరగటం, సంస్కారమైనటువంటి భావాలతో పెరిగి సంస్కృతి సాంప్రదాయాల్ని కొనసాగించటం. ఈ వీడియో మీ అందరికీ నచ్చే ఉంటుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలు మాకు తెలియజేస్తూ మరిన్ని మంచి వీడియోల కోసం Amruj Telugu T V ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారాలతో Amarnath Jagalapudi, counselling psychologist, corporate trainer.